మీ బ్రదర్ ఆర్ సిస్టర్స్కి are me best ఫ్రెండ్స్కి ఏదైనా గిఫ్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే నేను మీ అందరికీ ఒక చిన్న ఐడియా ఇస్తాను. అదే బ్రేస్లెట్. ఒక లాబ్స్టర్ హుక్ తీసుకోండి. తర్వాత దానికి ఒక థ్రెడ్ అటాచ్ చేయండి. ఆ తరువాత ఈచ్ సైడ్ త్రీ బీడ్స్ తీసుకోవాలి. Two small beads, one big bead. ఇలా నేను చూపించినట్టు అరేంజ్ చేసుకోండి. తర్వాత ఒక స్మాల్ బీడ్ తీసుకొని టూ సైడ్స్ థ్రెడ్స్ని ఎక్కిచ్చేసి పుల్ చేసేయాలి. అండ్ ఇంకా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి. ఇది లిటరల్లీ మీకు వన్ అవర్లో అయిపోతుంది బిగినర్స్ అయితే. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇది కిడ్స్కి కూడా మంచి యాక్టివిటీలా ఉంటుంది. నేను దీనికోసం సపరేట్గా ఏం కొనలేదండి, ఇంట్లో ఉన్న బీడ్స్ని యూస్ చేసి తయారు చేస్తున్నాను. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఈచ్ సైడ్ ఆపోజిట్గా వేస్తూ రావాలి బీడ్స్, అంతే. నా కిడ్స్కి అయితే ఎవరివైనా బర్త్డేస్ are ఏవైనా ఈవెంట్స్ వస్తున్నాయి అంటే ఇంట్లో ఇలా హ్యాండ్ మేడ్ గిఫ్ట్స్ చేసి ఇవ్వడం చాలా ఇష్టం. ఇఫ్ మీకు కానీ మీ కిడ్స్కి కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఇది ట్రై చేయమని చెప్పండి. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఉంటుంది ఫైనల్గా. హోప్ మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను.